అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో ఈరోజు POW division committee ఆధ్వర్యంలో బీడీలు చుట్టుట, కుర్చీ తదితర క్రీడా పోటీలను నిర్వహించినట్లు POW రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గోదావరి తెలిపారు. మార్చ్ 8 స్ఫూర్తితో మహిళలు ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, సత్యవ్వ, రమ, రమేష్, పుష్పలత, మహిళలు తదితరులు పాల్గొన్నారు. RC Reddy, Satya News rural reporter, Sirikonda.
Okay, okay.
తప్ప వాళ్ళకి ప్రపంచం లేదు. కానీ ఆ పురుషులకు ఏమైనా ఉంటుందా? ప్రపంచం అంతా వాళ్ళదే. మరి ఆ స్త్రీలకు ఏమిటి అంటే, మనం కూడా అట్లనే ఉండే. హిందూ స్త్రీలు కూడా ఒకనాడు బయటికి వెళ్ళకూడదనేటువంటి ఒక సాంప్రదాయం ఉంటే, క్లారా జెట్కిన్ అనే ఒక ఆమె అమెరికాలో, న్యూయార్క్లో చాలా మంది మాకు కూడా ఓటు హక్కు కావాలి, మేము కూడా మాట్లాడతాం, మేము కూడా మనుషులమే, మాకు కూడా మెదడు ఉంది, పురుషులు ఎన్ని పనులు చేయగలుగుతారో మేము కూడా అన్ని పనులు చేస్తాం అని ఆమె పెద్ద ఎత్తున ఉద్యమానికి నాయకత్వం వహిస్తే 1910 సంవత్సరంలో, అంటే ఇప్పుడు 1910 అంటే ఇప్పుడు ఎంత? 114, 115 సంవత్సరాలు, 115 సంవత్సరాలు అవుతుంది. 115 సంవత్సరాలుగా స్త్రీలు కూడా మనుషులే అని గుర్తించారు. అంతకుముందు ఎవడు గుర్తించలేదు, ఎవడు మాట్లాడలేదు. ఇప్పటికీ ఇస్లాం మతం లాంటి మతాలు, క్రిస్టియన్స్ అంటే కొంత బయట తిరుగుతున్నారు అనుకో, కొంత హిందూ మతం మహిళలు కూడా బయటకు వస్తున్నారు అనుకో, ముస్లిం మహిళలకు ఇంకా స్వేచ్ఛ లేదు, చదువుకోవడానికి హక్కు లేకుండే. మలాలా అనే ఒక అమ్మాయి పాకిస్తాన్లో ఒక 20 ఏళ్ల కింద మేము చదువుకుంటాం అన్నందుకు కాల్చి చంపారు. మీరందరూ పేపర్లో కూడా చూసుంటారు. అక్కడ ఆ అక్క కూడా ఐడియా ఉండాలి. చదువుకుంటా అన్నందుకు కాల్చి చంపేశారు. ఆమెని దేశం నుంచి బహిష్కరించారు పాకిస్తాన్లో. అంత 20 ఏళ్ల కిందనే. అయినా అక్కడ కూడా ఇప్పుడు చదువును ఎంకరేజ్ చేస్తున్నారు, చదువుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. సౌదీ లాంటి దేశంలో కూడా డ్రైవింగ్ చేయడానికి ఇప్పుడు అవకాశం వస్తుందంట మహిళలకు కూడా. అంటే మెల్లగా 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 పోరాడితే కొన్ని హక్కులు వస్తాయి, మనం మాట్లాడితే హక్కులు వస్తాయి.
మీరు హుషారైతే ఇళ్లలో అన్నలకు బాధ అవుతుంది. తాగి ఖర్చు పెడతాడు, ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటే ఆయన కోపం వస్తుందని మిమ్మల్ని మాట్లాడింది. తాగకపోయినా మీకు తాగ విషయం తెలవకూడదు అనుకుంటాడు. అంటే ఎందుకంటే మహిళల్ని ఒక వస్తువులాగా చూసేటటువంటి సమాజం ఉంది. ఈ సమాజంలో మన భర్తలు వ్యతిరేకం కాదు, కానీ సమాజమే అట్లా ఉంది. సమాజంలో అట్లా ఉండడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఉండేటటువంటి సమాజంలో స్త్రీ అనేటటువంటి ఆమె రెండో తరగతి ఆమెగా చూస్తారు, చూడడానికి అవకాశం ఉంది. ఇప్పుడు అన్నారు కదా, ఆకాశంలో సగం మనం, ఈ భూమి మీద సగం మనం. అలాంటి వాళ్ళకు మన హక్కులు లేవు. ఎందుకని లేవు అంటే
చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా, నా కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితివా, నా కన్నా తండ్రి.
చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా, నా కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితివా, నా కన్నా తల్లి.
బావిలోన కప్పలకేమో చెల్లె చర్మము భోజనమాయే.
బావిలోన కప్పలకేమో చెల్లె చర్మం భోజనమాయే.
బావిలోన జీవులకేమో చెల్లె చర్మము ఆహారమాయే.
బావిలోన జీవులకేమో చెల్లె చర్మం ఆహారమాయే.
చెల్లెలంతా అవ్వ చెల్లెలంతా చెడిపాయనే, నా కన్నా తల్లి చర్మమంతా ఊడిపాయనే, నా కన్నా తండ్రి.
చెల్లెలంతా చెడిపాయనే, నా కన్నా తల్లి చర్మమంతా ఊడిపాయనే, నా కన్నా తల్లి.
కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్ళకు.
కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్ళకు.
చెల్లెనిచ్చి అవ్వ చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా, నా కన్నా తండ్రి అత్తోరింటికి సాగానంపితివా, నా కన్నా తల్లి.
చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా, నా కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితివా, నా కన్నా తల్లి.
మట్టిలోన మన చెల్లెలు మాణిక్యమయ్యి పోయినాది.
మట్టిలోన మన చెల్లెలు మాణిక్యమైపోయినాది.
మరపురాని మన చెల్లెలు మాయమయ్యి పోయినాది.
మరపురాని మన చెల్లెలు మాయమైపోయినాది.
సక్కానైనా అవ్వ సక్కానైనా చెల్లిని చూడవే, నా కన్నా తల్లి సుక్కలలో చంద్రుడాయనే, నా కన్నా తండ్రి.
సక్కానైనా చెల్లిని చూడవే, నా కన్నా తల్లి సుక్కలలో.
వేల సంవత్సరాల నుంచి కొంతమంది మహిళలు వేల సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్న రోజే ఈ మార్చి 8. దీన్ని చాలా మంది చేసుకుంటున్నారు. ఏం చేసుకుంటున్నారు? అందరు కుర్చీ మీద కూర్చోబెట్టి ఒక అది శాలువా కప్పి పంపిస్తున్నారు. అది కాదు. ఇప్పుడు ఈ రోజు మనం మన సమస్యలు ఏంటి, అదొక రోజుని మనం సంపాదించుకున్న మాత్రాన దాన్ని మనము ముందుకు తీసుకుపోవడం కాదు. ఇప్పుడు ఏముంది అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది మహిళలుగా. ఈరోజు ఒక మహిళకు కుటుంబంలో ఎక్కడా గుర్తింపు లేదు. ఏంటి అంటే నువ్వు ఇప్పుడు కొంతమంది ఒక చదువుకున్న అతను చెప్తాడు అన్నట్టు, మీ భార్య ఏం చేస్తుంది అయ్యా అంటే హౌస్ వైఫ్ అంటాడు. అంటే ఇంటికే పెళ్ళాం, ఇంటికే పెళ్ళామంటే అన్ని రకాలుగా చూసుకునేది మా భార్య అనేది ఆయన చెప్తుంటాడు అన్నట్టు. అట్లా కాకుండా ఇప్పుడు సమాజంలో మనం ఉంటున్నామంటేనే ఈ చిన్న చూపు అనేది మనం చూస్తున్నాం. మనం చూడండి, పిల్లల్ని పెంచేటప్పుడు కూడా తేడాగా పెంచాం కదా. మగ పిల్లోనైనా ఆడపిల్లోనైనా సమానంగానే పెంచుతాం. వాడికి తిండి పెడతాం, వాడికి స్నానం కోసం అన్ని రకాలుగా పెంచుతాం. కానీ పెరిగి కొంచెం పెద్ద అయినంటే ఇక వాడు సిరగొర్రెలు వాటి రోడ్డు మీద తిరగాల్సిందే, ఈ అమ్మాయికి చిప్ప చేతికి ఇచ్చి బోల్దోమాల్సిందే. అలాంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఎక్కడ కూడా కుటుంబాలలో గుర్తింపు లేదు, వరకట్న హత్యలు. అట్లాగే మొన్ననే ఈ మధ్యలో టీవీలో మీరంతా చూశారు, ఒక మహిళని చంపి కుక్కర్లో ఉడకబెట్టి 72 ముక్కలు చేశాడు. ముక్కలు చేసి ముంగడ పెట్టుకొని కూర్చున్నాడు. ఎంత మోసం, ఎంత దగ అనేది చూడండి. అట్లా కనబడ్డదే మనకు కనబడుతుంది. రేపు సమాజంలో ఎంత జరుగుతుంది అనేది మనం చూడాలి. శృతి అనే అమ్మాయి పాటలు పాడుతుంది, తను ఎంతో మంచి గాయకురాలు. ప్రేమతోటి ప్రేమ ప్రేమ అని చెప్పి పెళ్లి చేసుకొని ఈ అమ్మాయిని చావుకు కారణం అయ్యాడు వాడు. అంటే అట్లా కాకుండా ప్రేమ పేరుతో చంపేస్తున్నారు, ప్రేమ పేరుతోటి ఇక రకరకాలుగా ఉంది. అంటే సమాజంలో ఇది ఒకటే కాదు, ఈరోజు మతం పేరుతో కూడా మహిళలు చంపేస్తున్నారు. అందుకనే మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మహిళలుగా మనం ముందుకెళ్ళాలి, ముందుకు నడవాలి. ఇప్పుడు ఎక్కడైనా ఊరేగింపులో కానీ ఎక్కడ మా బీడీ వర్కర్స్ యూనియన్ ఊరేగింపు జరుగుతుంటుంది. అక్కడంతా ఏం చేస్తారంటే ఇట్లా పట్టుకొని ఊరేగింపులో నడుస్తుంటారు, ఇట్లా పట్టుకొని కనీసం ముఖం కూడా బయట గాలి రావద్దని. అంటే ఈరోజు సమాజంలో అది ఉంది. మా తిరిగితే ఏమంటారో, ఇటు పోతే ఏమంటారో, అటు పోతే ఏమంటారో. ఇంకోటి ఏంటంటే భర్తల పర్మిషన్తోనే బయటకు వెళ్ళాలి భార్యలు, అడగకుండా అయితే ఎవరు వెళ్ళరచ్చు, నాకు తెలిసి అయితే. ఇక భర్తలు మాత్రం వాళ్ళు.